Welcome back to Manrobo. సత్యం కోసం అహర్నిశలు శ్రమించిన ఒక నిర్భయ జర్నలిస్టు, జర్నలిజం వృత్తిలో స్థిరపడిన వందలాది మంది జర్నలిస్టులకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో గురువుగా కొనియాడబడిన పూజనీయులు, నిజాం పాలనకు వ్యతిరేకంగా స్వరం వినిపించిన స్వాతంత్ర సమర యోధుడు, ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చిన సామాజిక యోధుడు, ఇవన్నీ కలగలిసిన మహనీయుడు ఎంఎస్ ఆచార్య అని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్, అగ్రగామి సంపాదకుడు కన్న పరశురాములు అన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 4 దశాబ్దాల పాటు దేదీప్యమానంగా ప్రచురణ జరిగిన జనధర్మ వారపత్రిక అనంతర కాలంలో వరంగల్ వాణి దినపత్రిక వ్యవస్థాపక సంపాదకులు ఎంఎస్ ఆచార్య 101వ జయంతి వేడుకలు శుక్రవారం జనగామ ఎన్ఎంఆర్ గార్డెన్లో జరిగింది. పలువురు జర్నలిస్టులు, పుర ప్రముఖులు పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కన్న పరశురాములు మాట్లాడుతూ ఆచార్య జ్ఞాపకాలను, జీవిత ఘట్టాలను గుర్తు చేశారు. 1925 అక్టోబర్ 3న సూర్యాపేటలోని మేనమామ గారింట్లో జన్మించిన ఆచార్య స్వస్థలం నెల్లికుదురులో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి, ఆ తర్వాత వరంగల్లో చదువుకున్న ఆచార్య చిన్న వయసులోనే జాతీయోద్యమాల వాతావరణంలో అడుగుపెట్టారు. నిజాం పాలనలోని అన్యాయాలను భరించలేక గాంధీ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. దేశభక్తి ఆయనలో ఆరాటంగా మారి జీవితాంతం పారదర్శకంగా నిలిచింది, మార్గదర్శకంగా నిలిచింది. 1948లో ఆయన ఆంధ్రపత్రిక వరంగల్ రిపోర్టర్గా జర్నలిజం వృత్తి ప్రారంభించారు. 1958లో జనధర్మ వారపత్రికను ప్రారంభించి సంపాదకుడిగా నడిపి ప్రజాస్వామ్యానికి అద్దం పట్టే రీతిలో జర్నలిజం చేశారు. అనంతరం వరంగల్ వాణి అనే దినపత్రిక స్థాపించి స్థానిక సమస్యలు, ప్రజావాణి, అవినీతిపై పోరాటం ఆయన రాతల్లో ప్రధాన అంశాలయ్యాయి. వరంగల్లో ప్రధాన సమస్యల పరిష్కారం, అభివృద్ధికి పత్రికాముఖంగా సూచనలు ఇస్తూ, సాహితీ సంస్థలను ప్రోత్సహిస్తూ అనేక మంది కవులు, కళాకారుల వెలుగులోకి తెచ్చిన మహనీయుడు ఎంఎస్ ఆచార్య. నేను ముందుగా జనధర్మకు వార్తలు పంపి ఎంఎస్ ఆచార్య శిష్యుడిగా పత్రికా రంగంలో ప్రస్థానం మొదలుపెట్టి వారి ఆశీస్సులతో 1981లో అగ్రగామి వారపత్రిక జనగామ నుండి ప్రారంభించి నేటికి కొనసాగిస్తున్నాను. పాత్రికేయులుగా రాణించి ఉన్నత శ్రేణిలో ఉన్న వందలాది మందికి ఆచార్య గురూజీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు చిన్న పత్రికల సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై వరంగల్ రాగానే స్థానిక చిన్న పత్రికల సంపాదకుల సమావేశం నిర్వహించి నన్ను సన్మానించి ఆశీర్వదించిన మహనీయుడు ఎంఎస్ ఆచార్య అని గుర్తు చేశారు. జర్నలిజం అంటే నిజం చెప్పడమే, అవినీతికి తలవంచడం కాదు అన్నది ఆయన నమ్మకం. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ కావడంతో ఆయన తన పత్రికలను మూసివేయాల్సి వచ్చింది. ఈ సంఘటన ఆయన మనసుకు భారమై కొన్నేళ్లలోనే 1994లో ఆయన జీవిత యాత్ర ముగిసింది. ఎంఎస్ ఆచార్య గారి జీవితం ఒక ఆదర్శం. నేటి యువ జర్నలిస్టులకు ఆయన నిబద్ధత, ధైర్యం, నిజాయితీ శాశ్వత ప్రేరణగా నిలుస్తున్నాయి. జర్నలిజాన్ని సమాజ సేవా మార్గంగా మలిచిన ఆయన వారసత్వం ఎప్పటికీ మర్చిపోలేని గొప్పతనం. ఆయన వారసత్వంలో రాణించిన అనేక మంది ఆయన చిన్న కుమారుడు మాడభూషి శ్రీధర్, మరో శిష్యుడు సాయిబాబా ఉదయం పత్రికలో పరిశోధన వ్యాసాలు రాసి పాత్రికేయులుగా రాణించారు. శ్రీధర్ అనంతకాలంలో న్యాయశాస్త్ర ఆచార్యునిగా అధ్యాపక వృత్తిలో స్థిరపడిన పాత్రికేయ ప్రతిభ ద్వారా సమాచార హక్కు జాతీయ కమిషన్ స్థాయికి ఎదిగి నీతి నిజాయితీలతో తండ్రికి తగ్గ తనయునిగా గుర్తింపు పొందారు. సీనియర్ జర్నలిస్ట్ ఎన్ అనిల్ కుమార్ ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో ఎంఎస్ ఆచార్య పేరుతో జర్నలిస్టులకు అవార్డులు ఇస్తే బాగుంటుందని సూచిస్తూ వందన సమర్పణ చేశారు.